గ్రామంలో వీధి కుక్కలు, కోతుల బెడదను నివారించేందుకు 10 రోజుల్లోగా తీర్మానాలు చేసి అవసరమైన చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓ అత్తోట దీప్తి పంచాయతీల కార్యదర్శుల్ని ఆదేశించారు. tenali మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శనివారం ఏర్పాటైన సాధారణ సర్వసభ్య సమావేశంలో సభ్యులు పలు సమస్యలు లేవనెత్తారు. ఎంపీపీ ధర్మరాజుల చెన్నకేశవులు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కొలకలూరులో కుక్కల బెడదను ఎంపీటీసీ కాల్చేటి ఫణికుమార్ ప్రస్తావించారు. దీనితో ఇతర ఎంపీటీసీలు కూడా గ్రామంలోని వీధి కుక్కలు, కోతుల బెడదను సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. సమస్య నివారణకు చర్యలపై ఎంపీడీఓ అత్తోట దీప్తి పంచాయతీ కార్యదర్శుల్ని ఆదేశించారు. కట్టేవరం వంతెనపై ఆక్రమణ, కొబ్బరి బోండాలు సహా వ్యర్థాలపై సర్పంచ్ బండికల్ల ప్రసాద్ ఆందోళన వ్యక్తం చేశారు. ఆక్రమణల్ని ఉపేక్షించమని, అక్కడ వ్యర్థాలను తొలగించి గ్రీనరీకి చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ కేవీ గోపాలకృష్ణ హామీనిచ్చారు. మండలంలో 3 కోట్ల రూపాయల నిధులతో 4.5 కిలోమీటర్ల మేర సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతుందని పంచాయతీరాజ్ ఏఈ వెంకటేశ్వరరావు తెలిపారు. రైతులు పంట నమోదు చేయించుకోవాలని ఏఈఓ శ్రీనివాసరావు సూచించారు. ఫిబ్రవరి, మార్చి నెలల్లో అన్నదాత సుఖీభవ కింద 6,000 రైతుల ఖాతాలో జమ అవుతుందని తెలిపారు. విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీలకు 200 లోపు యూనిట్లకు ఉచిత కరెంటు పథకం వర్తింపజేస్తున్నట్లు ఏఈ సుధీర్ తెలిపారు. నాయ బ్రాహ్మణులకు సంబంధించిన సెలూన్ షాపులకు 200 లోపు యూనిట్లకు సంబంధించి ఉచిత కరెంటు ఇస్తామన్నారు. ఐసీడీసీ డిపిఓ విజయగౌరి మాట్లాడారు. గ్రామాల్లో అంగన్వాడీ కేంద్రాలకు పంచాయతీల స్థలం కేటాయిస్తే నిర్మాణ ఖర్చును ప్రభుత్వం ఇస్తుందని వివరించారు. బాల్య వివాహాల నిర్మూలనకు కృషి చేస్తామని అధికారులందరూ ప్రతిజ్ఞ చేశారు. ఇటీవల ఢిల్లీలో నిర్వహించిన రిపబ్లిక్ డే వేడుకల్లో జాతీయ స్థాయిలో ఉత్తమ పంచాయతీ సర్పంచ్గా అవార్డు అందుకున్న నందివెలుగు సర్పంచ్ ధూళిపాల పవన్ కుమార్, ఎంపీటీసీ తిన్నలూరి విజయలను గ్రూప్ 1 రాసి డీఎస్పీగా ఎంపికైన కుంచవరం పంచాయతీ కార్యదర్శి నాగేశ్వరరావును సత్కరించారు. డిప్యూటీ ఎంపీడీఓ వైవిడి ప్రసాద్, కార్యాలయ సూపరింటెండెంట్ ఎస్ శ్రీనివాసరావు, మాజీ ఎంపీపీ చెన్నుబోయిన శ్రీనివాసరావు, మండల పరిధిలోని ఎంపీటీసీలు, సర్పంచులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇద్దరికి ఇక్కడ మట్టికి పెట్టద్దు, ఇది మొత్తం చేయాలి. మీరు ఉండడం వల్ల ఇంకొక ఇక్కడ ఫ్రూట్స్ పెట్టుకుంది, ఆమె తీసుకెళ్ళి మళ్ళీ మధ్యలో గుడిసేసేసింది. ఏంటంటే ఇక్కడ అక్కడ పుచ్చకాయలు పెట్టుకోవాలమ్మా ఒక నెల అని చెప్పింది. వద్దమ్మా మొత్తం అసలు తీసేయమని నేను చెప్పేసి వచ్చాను సార్. మొత్తం తీసేయండి అమ్మా అని కూరగాయల కొట్టాలకు కూడా చెప్పాను సార్. నెక్స్ట్ సార్ మొన్న కమిషనర్ గారికి కూడా చెప్పాము మేము చేసి.
ఇరిగేషన్ ల్యాండ్ ఉంది, ఆయన కాలనీ కాలనీ ఫామ్ అయ్యేదాకా మెల్లకుండా ఉండి ఇప్పుడు తీయాలంటే ఎంఆర్ఓ సపోర్ట్ కావాలంటే ఎట్లా కాలనీలు లేపేటప్పుడు లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి. ఊరిని మనమే అనుకున్నంత సింపుల్గా ఉండదు. కులాల మధ్య లేకపోతే గుంపులుగా మారి ఆ పెద్ద విషయంగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు మనుషులు. కాబట్టి ఏంటంటే ఎవరైనా ఫస్ట్ బేసిక్గా వాళ్ళ శాఖ ల్యాండ్ వాళ్ళు కాపాడుకోవాల్సిందే. పంచాయతీ లెవెల్లో లోకల్ బాడీలో పంచాయతీలో ఎన్క్రోచ్మెంట్ ఎగ్జిక్యూటివ్ అథారిటీ పంచాయతీ సెక్రటరీనే. యాక్ట్ 94 చెబుతుంది ఆ విషయం. దీన్ని ఊరిని మనం ట్రాక్ చేయడం కోసం వాళ్ళకి వీళ్ళకి ఫార్వర్డ్.
ఆయన లోకల్ ఈవో కాబట్టి ఆ సాధ్యాసాధ్యాలు అతనికి తెలుసు కాబట్టి అతనే మాట్లాడతాడు.
మీరు మాట్లాడాలి.
అంటే లోకల్ ఈవో కూడా వచ్చారు, వారు చెప్తేనే తెలుసు గ్రౌండ్ లెవెల్లో. దేవాలయం విషయంలో చాలా సెన్సిటివ్, రాష్ట్రంలో చూస్తున్నారు మీరు, అగ్రెసివ్గా వెళ్ళవాకండి దేవాలయం విషయంలో, చాలా సెన్సిటివ్ వ్యవహారం. మీరు ఒక్కరే కాదు, చాలామంది మనోభావాలు దెబ్బతింటాయి. మీరు ఈవోల్ని ప్రజల్ని అనవకండి, తొందరపడి అనవకండి.
ప్రజలు ఎవరినన్నా డిస్ట్రాయ్ మేము మాట్లాడలేదా ఇది?
ఇప్పుడు ఆయన అంటే ఆయనకేం తెలిసింది? ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడం బాధ్యత,
అది కాదు, నేను ఆయన పద్ధతిగా మాట్లాడలేదా?
దొంగలను పట్టుకోవడం పోలీస్ బాధ్యత.
అవును, నేను ఫాలో అప్ చేయమన్నా ఇప్పుడు
అది ఇంకోసారి జరిగింది అనుకోండి, క్లూస్ టీముని పిలిపిస్తాం.
ఈవో గారు ఒక నిమిషం, ఈవో గారు ప్లీజ్ ఒక నిమిషం, ఎంపీటీసీ గారు కూర్చో.
ఫాలో అప్ చేయమన్నా.
ఈ విషయంలో పోలీసు వారితో సంప్రదిద్దాము. వారు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పోలీస్ ఇన్వాల్వ్ అయ్యి ఉంది కాబట్టి పోలీసు వారు ఏం చేస్తారో చూద్దాం. అందుట్లోనే ఈ అన్ని ప్రశ్నలకు ఆన్సర్ ఎవరు డిస్ట్రాయ్ చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారు, ఇవన్నీ దాంట్లో వచ్చేస్తాయి. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ లైన్లోకి వచ్చిన తర్వాత అవన్నీ వస్తాయి. దీనికి ఎవరు ఏమి దీని మీద మనం ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు మాట్లాడుకోవాల్సి.
వచ్చేవాళ్ళు, కనీసం నెలకు ఒక 3 సార్లు వచ్చేవాళ్ళు.
మేడం, ఇప్పుడు పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం ఉందండి.
ఇప్పుడు ఏ గారు అసలు ఒక్కసారి కూడా మా గ్రామానికి వచ్చి
అది ఏంటంటే ప్రతి వారంలో మంగళవారం, బుధవారం జరుగుతుంది. అదేంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీ గ్రామాల్లో ఉన్నటువంటి పంటలను పరిశీలించి వాటికి సంబంధించినటువంటి చీడపీడలు, పంట యాజమాన్య పద్ధతులు, ఏమన్నా సూక్ష్మ పోషకాల లోపాలని అవన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
మా గ్రామంలో
కాకపోతే అప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ లేదేమో కానీ మీరు మీ సమీప రైతు సేవా కేంద్రంలో పొలం పిలుస్తున్న కార్యక్రమం మన గ్రామానికి షెడ్యూల్ ఎప్పుడు ఉందనేది మీరు తెలుసుకుంటే కనుక ఆ టైంకి మేము వచ్చినప్పుడు మీరు వద్దాం.
మేము తెలుసుకున్నది ఏఈ గారు చెప్తే కదా సార్, వాళ్ళు చెప్తే కదా వాళ్ళు మాకు చెప్పేది. మరి ఆయన ఏఈ గారు అసలు ఊళ్ళోకే రాకపోతే మాకేం చెబుతారండి?
అదేనమ్మా, మీరు అడగండి ఒకసారి. సరే, వాళ్ళు చెప్పకపోయినా మీరు అడగండి అమ్మా. సార్ మీరు అడగండి, మా గ్రామానికి పొలం పిలుస్తున్న కార్యక్రమం ఎప్పుడు ఉంది, ఏవో గారు ఎప్పుడు వస్తారు అని అడిగితే ఆ షెడ్యూల్ ప్రకారం మీకు తెలియజేస్తారు. అప్పుడు ఆ సిబ్బంది చెప్పిన తర్వాత మేము వస్తాం కాబట్టి మీరు మమ్మల్ని కలవచ్చు.
అంతేగాని ఏఈ గారు మాత్రం ఊళ్ళోకి రారంటారు.
అంటే ఏమైనా సమస్యలు ఉంటే ఎవరన్నా కాల్ చేసి వెళ్తున్నాం మేడం. ఇప్పుడు
నేను చిన్న ఇంటర్వెన్షన్. నేనేమంటానంటే మీరు చెప్పేది ఇంకొంచెం బాగా ఉండాలి. ఎట్లాగంటే సర్పంచ్ గారు కదా, మనమే ఇంటిమేషన్ ఇవ్వాలి సర్పంచ్ గారికి. అంటే సర్పంచ్ గారికి చెప్పేటప్పుడు కూడా తెలియకపోతే ఎట్లా?
అంటే అక్కడ
నో అట్లా కాదు, మనం ఆర్ఎస్కేలో నుంచో ఏదో సర్పంచ్ గారికి ఇంటిమేషన్ ఇచ్చి ఇంకా రైతులకు తెలియజేయమని ఆ మీడియేటర్ పాయింట్ లాగా పెట్టాలి తప్ప సర్పంచ్ గారే అక్కడికి వెళ్ళి తెలుసుకోండి అని చెప్పడం ఇన్అప్రాపరేట్ అని నేను భావిస్తున్నాను.
అది అంటే రైతు లేదు సార్, అంటే చిన్న ఏంటంటే రైతు సేవ కేంద్రం ద్వారా వాళ్ళకి ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చేసాం సార్ ఎప్పటికప్పుడు.
దయచేసి కాదనట్లేదండి, కొంచెం లోకల్ బాడీలో మనకి సర్పంచ్ గారు ఉన్నప్పుడు విలేజ్లో వారికి తెలియజేయాలి. మీరు తెలియజేసి అమ్మ కొంచెం హెల్ప్ చేయండి అమ్మా, రైతులకు తెలిసేలాగా చేయండి అని చెప్పండి. మనం ఏ ఉద్యోగం అయితే చేస్తున్నామో
ఇక నుంచి ఎవరైతే సరే
కాంట్రాక్టర్ కూడా ఇంకా చేయలేదు సార్ వర్క్.
ఏదో 3 నెలలు అయింది కదా సార్.
చేయలేదు సార్, కాంట్రాక్టర్ రాలేదు.
నేను చెప్పిన తర్వాత మా ప్లాట్లో వేశారు
కాదు కాదు, లైన్ లాగలేదు వాళ్ళు.
లైన్ లోపల రోడ్డు సర్వీస్ అయినా కట్టించుకోవాలి కదా.
చేయించండి, ఇప్పుడు చేయించండి, ఈసారి చేయించండి.
ఓ చెప్తాను సార్, సర్పంచ్ గారికి చెప్తాను.
నేను 3 నెలల క్రితం
ఎంపీపీ గారు అడుగుతున్నారు
Okay
చెప్పా,
చేయించండి.
okay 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 sir.
sarpanch చెప్తే ఆపే నాకు చెప్పు, నేను కడతా డబ్బులు ఎంతో.
MPP గారు చెప్పిన తర్వాత
ఆ సర్పంచ్ చెప్పా నాకు చెప్పాలి కానీ ఆడు ఊళ్ళో ఒక పని చేయడండి.
సార్ మాది కూడా అదే సమస్య అండి, మాకు కూడా వేస్తాను పోల్ మరి. కొన్ని చోట్ల బాగా స్లమ్ ఏరియాలోనే ఏలాడుతున్నాయి బాగా.
బాగా తీగలు కింద ఎలాడుతున్నాయి సార్. అమ్మా, కింద ఆల్రెడీ లైన్స్ ఉన్న వాటికి, కింద వేలాడే వాటికి ప్రమాదకరంగా ఉన్నాయి, డిపార్ట్మెంటే చేయాలి.
చాలా సార్లు అడిగామండి. అడిగామండి, అడిగితే మీరేమన్నా లేవన్నారు.
ఓకేనా? దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఊరికి చెప్పడం కాకుండా మీ పంచాయతీ నుంచి ఏమనుకోకుండా ఒక రిప్రజెంటేషన్ తీసి రిసీవ్డ్ కాపీ తీసుకోమని.
ఒక బాల్య వివాహం జరిగిపోయింది. జరిగిపోతే ఒక నెల తర్వాత సోషల్ మీడియాలో వచ్చింది, పలానా చోట బాల్య వివాహం జరిగింది అని. మేము తర్వాత నేను ఎస్ఐ గారు పోయి, ఈఎస్ఐ గారు, రూరల్ ఎస్ఐ గారు ఆనంద్ గారు ఆ మండలంలో పనిచేసినప్పుడు మేము పోయి పెళ్లి చేసిన పురోహితుడు, భోజనానికి వచ్చిన అతిథులు ఏంటి అటుపక్క ఇటుపక్క అందరి మీద కేసు బుక్ చేసాం. అంటే ఎందుకంటే మన పిల్లలలాగా భావించండి. ఎక్కడైనా మీ నోటీస్కి వస్తే ఖచ్చితంగా సిడిపిఓ గారికి, ఏ అధికారికి చెప్పినా పర్లేదు, ఈ శాఖ పని ఆ శాఖ పని, ఈవెన్ మీరు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి చెప్పినా ఇబ్బంది లేదు, వారి ద్వారా మాకు తెలుస్తుంది. అంటే సమాజంలో మంచి జరగడం కోసం మీరు ఏ ఏ ప్లాట్ఫామ్కి చెప్పినా మేమందరం ఒకటై, ఉద్యోగస్తులందరం ఒకటై ఖచ్చితంగా సర్వీస్ చేస్తాం. tenali మండలంలో ఉద్యోగస్తులు అందరం ఒకటే, మీకు తెలుసా విషయం? మేమందరం ఒక యూనిట్, ఒక ఏ శాఖ వాళ్ళైనా కానీ మేమందరం ఒకటే యూనిట్. మండల్ లెవెల్ ఆఫీసర్సా, విలేజ్ లెవెల్ ఆఫీసర్సా, మా పంచాయతీ సెక్రటరీ, మా ఈఆర్టీ గారా, ఏమి లేదు, మేమందరం ఎంప్లాయీస్, ఏకాకులం మేము, మాదంతా ఒకే.
పనులు సచివాలయ సిబ్బందిని చూసుకోవాలంటాడు. అందరు అధికారులు కోఆపరేషన్ చేసి మాకు కలెక్టర్ గారు ఇచ్చిన సర్వేలో అందరూ తోడ్పడి మాకు సహకరిస్తారని నేను మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటున్నానండి. ఎందుకంటే కలెక్టర్ గారేమో సర్వే అవ్వాలంటారు, మాకు అన్ని బాధ్యతలు పెట్టినప్పుడు అందరు అధికారులు మాకు సహకరించి మాకు సర్వేకి తోడ్పడి అందరు పై అధికారులు.
సర్వసభ సమావేశానికి విచ్చేసిన మన ఎంఆర్ఓ గారికి, అట్లాగే ఎంపీడీఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన సర్పంచులకు, ఎంపీటీసీలకు, అట్లాగే ఇక్కడికి విచ్చేసిన అన్ని డిపార్ట్మెంట్లకు నా నమస్కారాలు.
విధంగా అయితే బియాండ్ రూలే కానీ, బట్ నేనేం ఆలోచించానంటే ఆ రూల్కి వచ్చి ఒక ప్రాజెక్ట్ పోతుంది, మీకు ఇష్టం ఉండకపోవచ్చు, కానీ రూల్కి వచ్చి ప్రాజెక్ట్
ఇవాళ సర్వసభ సమావేశానికి ఎంఆర్ఓ గారు కొంత అవగాహన చెప్పారు, ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ. అట్లాగే ఈ కుక్కల బెడదల గురించి కొంత చెప్పారు. అలాగే ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కాలువలకు, అదే tenali మున్సిపాలిటీకి వెళ్ళే తూర్పు కాలువకి అందరూ పైపులు వేసి వదులుతుంటే ఆ వాటర్ మున్సిపాలిటీకి వెళ్తున్నాయి, అవి తాగుతున్నారు.
చేయాలి, మనం ఇప్పుడు నేనేం చేయకపోయినా ఏదో ఏదో ఉండిపోతుంది. కాలం గడపడం కాలం విలువైనదిగా మార్చాలి.
దాని మీద చర్చించాం. అలాగే ఇంకా వర్కుల మీద కొన్ని చర్చించాం. దీనికి అందరికీ.
గౌరవ ప్రతినిధులు కొన్ని అంశాలు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో మొదటిగా కొలకలూరులో మరియు ఇతర గ్రామాల్లో కుక్కల బెడద బాగా ఉంది అని చెప్పేసి చెప్పారు. ఇంతకుముందు కూడా జనరల్ బాడీలో ఇది ప్రస్తావన తీసుకురావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మేము సంగం జాగర్లమూడిలో కుక్కలు పట్టడానికి ప్రయత్నించాము. ఒక 20 కుక్కలను కూడా పట్టించడానికి పట్టేవాళ్ళు వచ్చినప్పుడు రెడ్ క్రాస్ వాళ్ళు వెంటనే ఎంటర్ అయ్యి అలా పట్టడానికి లేదు, పట్టినా కూడా వెంటనే శానిటేషన్ దాన్ని స్టెరిలైజేషన్ చేసిన తర్వాత మరలా వాళ్ళని వాటిని అక్కడే వదిలేయాలి కానీ వాటిని తీసుకెళ్ళి ఇంకో చోట వదలడానికి లేదు అని చెప్పడం జరిగింది. అదే విషయాన్ని మనం ప్రజాప్రతినిధులకు తెలియజేశాము. దీని మీద రెడ్ క్రాస్ వాళ్ళతో ఈరోజు సాయంత్రం ఒకసారి నేను మాట్లాడతాను. దానికి ప్రత్యామ్నాయంగా సారీ
అదే నాకు రెడ్ క్రాస్
కట్ చేయండి.
ఈ పాయింట్ వరకు బ్లూ క్రాస్.
బ్లూ క్రాస్ వాళ్ళకి మళ్ళా సాయంత్రం ఒకసారి మాట్లాడి దానికి ప్రత్యామ్నాయంగా పంచాయతీ వాళ్ళు ఏం చేయాలి అనేది ఒకసారి వాళ్ళ దగ్గర నుంచి మరలా మేము ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. రెండవది, కొబ్బరి బోండాలు కట్టవరం సర్పంచ్ గారు కొబ్బరి బోండాలన్నీ తీసుకొచ్చి కట్టవరం ప్రెమిసెస్లో మున్సిపాలిటీ వాళ్ళు వేస్తూ ఉన్నారు. మా విలేజ్లో అయితే కొబ్బరి బోండాలు అమ్ముకునే వాళ్ళు లేరు, కానీ మున్సిపాలిటీ వాళ్ళందరూ తీసుకొచ్చి మాది సరిహద్దు విలేజ్ కాబట్టి అక్కడ వేసేసి వెళ్ళిపోతున్నారు. ప్రతిసారి మేము క్లీన్ చేసుకోవాలంటే దగ్గర దగ్గర 10,000 నుంచి 15,000 దాకా ఖర్చు అవుతుంది ప్రొక్లైనర్స్ పెట్టి తీయించడం అనేది. కాబట్టి ఆర్ఎండ్బి వాళ్ళే దానికి ఏదైనా అనుమతిస్తే అక్కడ ఒక బ్యూటిఫికేషను, మొక్కలు నాటి బెంచెస్ వేసి అట్లా చేస్తాము అని అడిగినప్పుడు ఆర్అండ్బి వాళ్ళు కూడా ఓకే అని చెప్పడం జరిగింది. దానికి కూడా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరలా కొలకలూరు ఎంపీటీసీ ఫణి గారు ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి 2 సార్లు అక్కడ ఉన్న గుడిలో దొంగతనాలు జరిగినాయి, దాని మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారని ఈవోని అడగడం జరిగింది. పోలీసులు ఎంక్వైరీలో ఉంది ఇది, దాని రిపోర్ట్ వచ్చిన తర్వాత మాత్రమే మనం దాని గురించి చర్యలు ఏంటి అనేది వాళ్ళే తీసుకుంటారని సమాధానం చెప్పడం జరిగింది. మరలా శానిటేషన్ ఇష్యూస్, మురుగు కాలువలో వాటర్ అన్నీ కూడాను డ్రింకింగ్ వాటర్లో పైప్ లైన్స్లోకి వెళ్ళిపోయి మున్సిపాలిటీ ప్రెమిసెస్లోకి వెళ్ళిపోతున్నాయి. అది సోమసుందరపాలెం లిమిట్స్లోకి వస్తుంది కాబట్టి ఇరిగేషన్ ఏఈ గారు ఎటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పారు అని అడగడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి అలాగా మురుగునీరు పైప్ లైన్స్లోకి వెళ్లకుండా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత తుఫాను నష్టపరిహారం ఏ విధంగా అందుతుంది అని చెప్పేసి చెన్నుపోయిన శ్రీనివాసరావు గారు ఎంపీటీసీ అడగడం జరిగింది. పిఎం కిసాన్ డబ్బులు అయితే పడుతున్నాయి కానీ రిజిస్ట్రేషన్ పరంగా ఓటీపీస్ రాకపోవడం, రిజిస్ట్రేషన్స్ చేసుకోకపోవడం అట్లాంటి కారణాల వలన కొంతమందికి ఇది పడలేదు అని చెప్పేసి ఏఈఓ గారు చెప్పడం జరిగింది. కొన్ని వర్క్స్ కూడా మనకి అడగడం జరిగింది ఎంపీటీసీలు. అవన్నీ నిధుల లభ్యతను బట్టి మనం పెట్టడం జరుగుతుంది. ఒకసారి 15thలోనా జనరల్ ఫండ్లోనా అనేది మేము చూసుకుంటాము. 15th finance అయితే.